దాని మంచోడు.
ఈరోజు అనంతపురం జిల్లాలో ఎస్సీ ఎస్టీ జేఏసీ అధ్యక్షులు సాకే హరిగారి గారి ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ నందు రౌండ్ టేబుల్ సమావేశంలో ఏదైతే మన భారతదేశం ఒక రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారిని పార్లమెంటులో భారత రాజ్యాంగం రాసినటువంటి రాజ్యాంగంలో ఉండబడినటువంటి గెలిచి రాజ్యాంగంలో గెలిచి ఆయన ఒక హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు ఎంత నీచమైన మాట, మన భారతదేశానికి ఒక రాజ్యాంగం ఇచ్చినటువంటి అంబేద్కర్ను మాట్లాడడము ఇంతమంది భారతదేశంలో ఉండబడిన ప్రజలందరితోనూ ప్రతి నోట ఆయన తిట్టించుకోవడము అనిపించుకోవడము ఆయనకి ఏమన్నా బాగుంది అని చెప్పని నేను ఆయన ప్రశ్నిస్తున్నాను. అది ఏదైతే ఇప్పుడు మన భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆయన చేతులెత్తి తలొంచి మన అంబేద్కర్ గారికి నమస్కారం చేస్తున్నాడు. ఆయనకు అదన్నా తెలియదా? ఒక హోంశాఖలో ఉండి సీనియర్గా ఉండి ఇది దళిత గిరిజనులకు సంబంధించింది కాదు, భారతదేశంలో పుట్టినటువంటి ప్రజలందరి మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది ఈ అమిత్ షా గారు మాట్లాడేది. కాబట్టి ఈయన కూడా ఒక రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక అంబేద్కర్నే మాట్లాడినాడంటే ప్రధానమంత్రిని కూడా తీసేసి నేనే ప్రధానమంత్రిని కావాలనేటువంటి ఆలోచన కూడా ఈయనకుంటుందేమో అని చెప్పనని ప్రజలు ఖచ్చితంగా అనుమానం పడుతున్నారు. కాబట్టి ప్రధానమంత్రి గారు వెంటనే ఈ మీ బీజేపీ పార్టీ నుంచి ఆయన్ని వైదొలిగించాలని చెప్పని ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేస్తూ మీ ఇక్కడ వచ్చినటువంటి పత్రికలకు అందరికీ ప్రత్యేకంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మా కూటమి మన హరి గారికి ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.